హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన topic work from home. Work from హోమ్కి సంబంధించి న్యూ సర్వే రావడం అనేది జరిగింది. అందులో సర్టిఫికేట్స్ అప్లోడ్ అనేది చేయబోతున్నారు. అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏంటి, ఎవరు అర్హులు, విద్యార్హతలు ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరు ఎలిజిబిలిటీ ఉంటుంది, సర్టిఫికేట్స్ అనేది ఏం అప్లోడ్ చేయాలి, ఇటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇంటి వద్ద నుండే పని, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏం లేదండి, మీరు ఇంటి వద్ద నుండే పని అనేది చేసుకోవచ్చు. అటువంటి వెసులుబాటును అనేది గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేయబోతుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎవరైతే I T I, diploma, degree, any graduation, post graduation, higher education qualification చేసి ఉంటారో వారికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అనగా ఒక జాబ్ కోసం ఆన్లైన్ దరఖాస్తు చేసే సమయంలో ఏ ఏ వివరాలు అయితే అడుగుతామో, ఉదాహరణకు వ్యక్తిగత వివరాలు, మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి, చదివిన వివరాలు, సర్టిఫికేట్స్ ఎక్సెట్రా, ఇటువంటి సమగ్ర సమాచారంతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్ ద్వారా ప్రభుత్వం కొత్తగా వర్క్ ఫ్రమ్ హోమ్ న్యూ సర్వేను ప్రారంభించడం జరిగింది. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగి విద్యార్హతతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా survey work from home survey చేయడం జరిగింది. ఆ సర్వే ద్వారా రాష్ట్ర నలుమూలలో ఎక్కువగా వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలనుకునేవారు ఎక్కువగా ఎక్కడైతే ఉంటారో వారికి దగ్గరలో ప్రభుత్వ భవనాలలో కానీ లేదా ప్రభుత్వ అద్దెకు తీసుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ను ప్రభుత్వం కల్పించాలని ఆలోచన కూడా చేసింది. ఇప్పుడు మరలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఎవరైతే విద్యార్హత కలిగి ఉంటారో, అంటే I T I, diploma, polytechnic, degree, any degree, graduation, post graduation, higher studies ఎవరైనా చదువుకున్న ఉన్నవారైతే ప్రభుత్వ రికార్డ్స్ మేరకు వారికి మాత్రమే సర్వే చేయాలన్న ఉద్దేశంతో కొత్తగా వర్క్ ఫ్రమ్ హోమ్ న్యూ సర్వేని ప్రారంభించింది. ప్రభుత్వ రికార్డ్స్లో ఎవరైతే ఉన్నారో వారి పేర్లు అనేది ఈ సర్వేలో ప్రీ పాపులేటెడ్గా ఇవ్వబడ్డాయి. ఈ సర్వేలో గ్రామ వార్డు సచివాలయంలో క్లస్టర్స్ వారీగా ఆటోమేటిక్గా ఈ పేర్లు అనేది వచ్చి ఉంటాయన్నమాట. పేర్లు వచ్చిన వారికి మాత్రమే గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బంది సర్వేను చేస్తారు. పేరు లేని వారు ఈ సర్వేలో పాలు పంచుకోవడానికి అవకాశం అయితే ప్రస్తుతానికి లేదు. పేరు లేని వారు ప్రభుత్వం అవకాశం కల్పించిన తర్వాత మాత్రమే సర్వే పూర్తి చేయడానికి జరుగుతుంది. అంటే ప్రీ పాపులేటెడ్ డేటా రావడం జరిగింది. అందులో వచ్చిన నేమ్స్కి మాత్రమే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది కల్పించబడుతుంది. సో మీలో ఎవరైనా I T I, diploma, degree, graduation, post graduation చేసి ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయుటకు ఆసక్తికరంగా ఉన్నట్లయితే, అంటే ఇంటి దగ్గర నుండే వర్క్ చేయుటకు ఆసక్తికరంగా ఉన్నట్లయితే మీ గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించి మీ పేరు ఉన్నట్లయితే ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళి సర్వే పూర్తి చేయించుకోవచ్చును. ఈ సర్వేలో పాలు పంచుకోవాలంటే సర్వేలో పేరు వచ్చిన వారు మీ వద్ద ఏమేమి సిద్ధంగా ఉంచుకోవాలో కూడా ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సర్వే ప్రారంభించడానికి ఆ వ్యక్తి యొక్క అథెంటికేషన్ అడుగుతుంది, ఆధార్ అథెంటికేషన్ అడుగుతుందండి. ఇది ఆధార్కి రిజిస్టర్డ్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ ఓటీపీ వస్తుంది, లేదా బయోమెట్రిక్ ద్వారా ఇవ్వచ్చు, లేదా ఫేస్ ద్వారా అయినా ఇవ్వచ్చు అథెంటికేషన్ అనేది. మొబైల్ నెంబర్ అడుగుతుంది, సో మీ మొబైల్ దగ్గరలో ఉంచుకోండి, మొబైల్కి ఓటీపీ వస్తుంది. మెయిల్ ఐడి అడుగుతుంది, వ్యాలిడ్ మెయిల్ ఐడి అనేది ఇవ్వండి, మెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది మెయిల్ మెయిల్ ద్వారా కానీ మొబైల్ నెంబర్ ద్వారా అందించడం జరుగుతుంది కనుక వ్యాలిడ్ మొ mail I D, valid mobile number అనేది ఇవ్వండి. ఫర్దర్గా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది త్రూ మొబైల్ నెంబర్ ద్వారా, అంటే మెసేజ్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ రావడం జరుగుతుంది. మీరు ఏమైనా చదువుకున్నారా అనేది అడుగుతుంది, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది దగ్గర ఉంచుకోండి. మీకు తెలిసిన లాంగ్వేజెస్ ఏమైనా ఉన్నాయని అడుగుతుంది, ఏం చదివారని అడుగుతుంది, ఎక్కడ చదువుకున్నారని అడుగుతుంది, ఎంత పర్సంటేజ్ వచ్చిందనేది అడుగుతుంది, చదివిన సంవత్సరం అడుగుతుంది, ఇటువంటి సమాచారం అడుగుతుంది. మీరు చదువుకున్న సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమని అడుగుతుంది. మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాలి. ఇతర క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా అప్లోడ్ చేయవచ్చును. అంటే కంప్యూటర్స్ లాంటి ఎడిషనల్ స్కిల్స్ ఉన్న సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయవచ్చును. మీకు సర్వే ఎలా ఉంటుంది అనేది లైవ్ వీడియో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, అది కూడా ఒకసారి చూడండి. ఎవరైతే I T I, diploma or polytechnic, graduation, any graduation, any degree, post graduation ఇవి చదువుకున్న వారు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయుటకు ఆసక్తికరంగా ఉన్నట్లయితే మీ గ్రామ వార్డు సచివాలయం వారిని సంప్రదించినట్లయితే ఫస్ట్ మీ నేమ్ ఉందో లేదో చెక్ చేస్తారు. మీ నేమ్ ఉన్నట్లయితే ఫస్ట్ మీ ఆధార్ అథెంటికేషన్ అనేది అడుగుతుందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆధార్ అథెంటికేషన్ ద్వారా ఓటీపీ త్రూ ఓటీపీ ద్వారా చేయొచ్చు, బయోమెట్రిక్ ద్వారా చేయొచ్చు, లేకపోతే ఫేస్ ఫేస్ అథెంటికేషన్ అనేది తీసుకోవచ్చు. అథెంటికేషన్ అయిన తర్వాత మీకు వెంటనే మీ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. మీ నేము, మీ date of birth, gender, state, native district ఇవి డిస్ప్లే అవుతాయి. ఇవి ప్రీ పాపులేటెడ్, ఇవి చేంజ్ చేయడానికి అవకాశం లేదు. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అని అడుగుతుంది. వెరిఫై చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది మీకు. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయమని అడుగుతుంది. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ ఐడికి ఓటీపీ అనేది వస్తుంది వెరిఫికేషన్ పర్పస్ మీద. ఈమెయిల్ ఐడి ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత చూడండి, చూపిస్తున్న విధంగా ఏం లాంగ్వేజెస్ అనేది తెలుసు అని అడుగుతుంది. మీకు తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఇట్లా ఏ లాంగ్వేజెస్ అయితే తెలుసుంటే వాటి మీద సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేది అడుగుతుంది. ఎంటర్ చేయండి, సెలెక్ట్ చేసుకోండి. ఐటీఐ అయితే ఐటీఐ, డిప్లొమా అయితే డిప్లొమా, గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్. ఇట్లా ఐటీఐ సెలెక్ట్ చేసుకున్న వారికి ఇట్లా స్ట్రీమ్స్ ఏ అయితే స్ట్రీమ్ అనేది సెలెక్ట్ చేసుకుంటారో, ఏదైతే చదువుకున్నారో ఆ స్ట్రీమ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ స్ట్రీమ్స్ అన్నీ డిస్ప్లే అవుతున్నాయి. తర్వాత పర్సంటేజ్ అడుగుతుంది చూడండి, ఎంత పర్సంటేజ్. పర్సంటేజ్ అయితే పర్సంటేజ్ వేయచ్చు, లేకపోతే జీపీఏ అయితే జీపీఏలో వేయచ్చు. ఇయర్ ఆఫ్ పాస్ అడుగుతుంది, ఏ ఇయర్లో పాస్ అయ్యారని అడుగుతుంది. ఇయర్ ఆఫ్ పాస్ కూడా ఎంటర్ చేయండి. ఇది మీ సర్టిఫికేట్స్ మీద చూపిస్తుందండి. పాస్డ్ అవుట్ ఇయర్ అనేది చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఏ ఇయర్ పాస్ అయితే ఆ ఇయర్ది వేసుకోవచ్చు. తర్వాత సర్టిఫికేట్ అప్లోడ్ చేయమని అడుగుతుంది. మీ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయండి. మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏదైతే అది సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయండి. మీరు చదువుకున్న ప్రాంతం అడుగుతుంది. మీరు ఎక్కడ చదువుకున్నారో ఆ ప్రాంతం అనేది అడుగుతుంది. మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో చదువుకున్నట్లయితే విత్ ఇన్ ఏపీ సెలెక్ట్ చేసుకొని ఏ డిస్టిక్లో చదువుకున్నారో ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని ఏ ఇన్స్టిట్యూట్ అయితే ఆ ఇన్స్టిట్యూట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అదే అదర్ స్టేట్లో చదువుకున్నట్లయితే మీరు అదర్ స్టేట్ అని సెలెక్ట్ చేసుకొని అదర్ స్టేట్లో ఏ డిస్టిక్లో చదువుకున్నారో ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని ఆ ఇన్స్టిట్యూషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా ఇట్లా ఇన్స్టిట్యూషన్స్ అనేవి లిస్ట్ అవుట్ అవుతూ ఉంటాయండి. అన్నీ మీరు ఏ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నారో ఆ ఇన్స్టిట్యూషన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్ మీద మీరు ఏ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నారు అనేది క్లియర్గా కనిపిస్తుంది. మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఇంకా ఏమైనా ఉన్నట్లయితే ఆ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ని కూడా అప్లోడ్ చేయవచ్చునండి. ఎడిషనల్గా ఏమైనా ఉంటే, ఎడిషనల్ ఏమైనా అదర్ కోర్సెస్ ఏమైనా చేసినట్లయితే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత క్లియర్గా అన్ని డేటా అంతా ఒకసారి చెక్ చేసుకొని సబ్మిట్ చేసేస్తే మీ సర్వే అనేది కంప్లీట్ అవుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వారు, చదువుకున్న వారు ఎవరైతే I T I, diploma, polytechnic, degree, any graduation, P H D, higher educational qualifications ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్రెస్టెడ్గా ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయాన్ని విజిట్ చేసి మీ నేమ్ ఉందో లేదో తెలుసుకొని మీ నేమ్ ఉన్నట్లయితే కనుక మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి రిజిస్టర్ అవ్వండి. ఫర్దర్గా మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ప్రభుత్వం ద్వారా కల్పించబడుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని ఇప్పుడు కౌశలం కింద ప్రభుత్వం అప్డేట్ చేయడం జరిగింది. కౌశలం అనేది తెలుగులో నైపుణ్యం లేదా సామర్థ్యం అని అర్థం. దీనిని ఆంగ్లంలో స్కిల్ లేదా ప్రొఫిషియన్సీ అని కూడా అంటారు. కౌశలం అంటే నైపుణ్యం లేదా సామర్థ్యం. సో ఇది గమనించగలరు అందరూ. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని కౌశలం కింద పేరు మార్చడం జరిగింది.
క్వాలిఫికేషన్స్ అనేది మళ్ళీ చెప్తున్నానండి. I T I, diploma or polytechnic, any graduation, post graduation, P H D ఇటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. సర్టిఫికేట్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఈమెయిల్ ఐడి ఉండాలి, మొబైల్ నెంబర్ అనేది ఉండాలి. Valid email I D, valid mobile number అనేది పెట్టుకోండి. ఫర్దర్గా మీకు గవర్నమెంట్ తరపు నుంచి ఇన్ఫర్మేషన్ అనేది మెయిల్కి, మొబైల్ నెంబర్కి వస్తుంది. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అవకాశాన్ని వినియోగించుకోండి. గ్రామ వార్డు సచివాలయాన్ని సందర్శించి మీ పేరు అనేది నమోదు చేసుకోండి. ఇన్ కేస్ కనుక ఎవరి పేరైనా లేనట్లయితే ప్రభుత్వం అవకాశం కల్పించినప్పుడు తప్పకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అనేది అవకాశం కల్పించినప్పుడు అప్లై చేసుకోవచ్చు. మరింత సమాచారం కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.